హే గాయ్స్, దేశమంతా పుష్ప ఫీవర్ ఉన్న విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు ఆ క్రేజ్ ఏకంగా బిజినెస్గా మారింది. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లో అల్లు అర్జున్ కా ఫ్యాన్స్ ధాబా అనే రెస్టారెంట్ మొదలైంది. మొత్తం ఇంటీరియర్ బన్నీ పోస్టర్స్తో నింపేశారు. ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న మొదలైంది. రీసెంట్గా మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా తన వ్యక్తిత్వ హక్కులు, పర్సనాలిటీ రైట్స్ విషయంలో స్ట్రిక్ట్గా ఉంటూ దాదాపు అరవై కంపెనీలకి లీగల్ నోటీసులు పంపించారు. చిరంజీవి ధాబా కూడా నోటీసులు అందుకుంది. మరి ఇప్పుడు అల్లు అర్జున్ టీం కూడా అదే రూల్ ఫాలో అవుతుందా? లీగల్ యాక్షన్ తీసుకుంటారా? రీజన్ ఏంటంటే, ఈ ధాబాలో క్వాలిటీ లేకపోయినా, ఏదైనా గొడవ జరిగినా ఆ చెడ్డ పేరు నేరుగా అల్లు అర్జున్ బ్రాండ్కి డ్యామేజ్. అదీ కాక పుష్ప రెండు హైప్ వాడుకుని డబ్బు సంపాదించే స్ట్రాటజీలాగా కనిపిస్తోంది. అల్లు అరవింద్ గారు లాంటి సీనియర్లు కాపీరైట్స్ విషయంలో చాలా పక్కాగా ఉంటారు. మరి ఎంక్వైరీ చేసి వదిలేస్తారా, లేక బన్నీ టీం వార్నింగ్ ఇస్తుందా? అందరి చూపు ఇప్పుడు గీతా ఆర్ట్స్ వైపే ఉంది.